One more beautiful saree in tussar georgette అండి. You can see the fabric అనమాట. ప్రీమియం టస్సర్ జార్జెట్ ఉంటుంది. చాలా బాగుందండి. మంచి bright version of orange colour తీసుకున్నారు. విత్ నైస్ పైతని ప్యాటర్న్ లో బార్డర్స్ వస్తాయి. బాడీ అంతా కూడా పోల్కా డాట్స్ లో మనకి జెరీ బుటీస్ హైలైట్ అయినాయి. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ జెరీ బార్డర్ అండి. కంప్లీట్ గా కూడా మీనాకారి విత్ నైస్ బర్డ్స్ అనేది ఎలివేట్ చేశారు. కింద చక్కగా పెద్ద బార్డర్ వస్తుంది విత్ హెవీ పళ్ళు. పళ్ళు కూడా మనకి పైతనిలానే ఉంటుంది. సో this the backing అన్నమాట. శారీ మొత్తం కూడా హెవీ వీవింగ్ లోనే ఉంటుంది. విత్ సారీ బ్లౌజ్ కి వచ్చేసి ఇట్లా వర్టికల్ జెరీ లైన్స్ తో తీసుకొని హైలైట్ చేశారు. హ్యాండ్స్ కి వచ్చేసి ఓన్లీ స్మాల్ బార్డర్ మాత్రమే వస్తుందండి. So premium tussar georgette. So I will show you the transparency కూడా. సో చాలా లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుందన్నమాట. So this the complete look of the saree and grab. So one more nice saree colour అండి. ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ కి బ్రౌన్ కలర్ బార్డర్ అనమాట. సో శారీ బాడీ కలర్ అనేది చేంజ్ అవుతుంది కానీ డిజైన్ కానీ బాడీలో ఇచ్చిన కలర్స్ కానీ చేంజ్ అవ్వట్లేదు. ఓన్లీ బేస్ కలర్ అనేది చేంజ్ అవుతూ మనకి శారీ కలర్ చార్ట్ అయితే ఇచ్చారనమాట. సో బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎలిఫెంట్ బార్డర్స్ అండి. బ్రౌన్ కలర్ మీద ఎలిఫెంట్, ప్రీమియం మహేశ్వరి సిల్క్ ఉంటుంది. సో యూజువల్గా మనకి ఏంటంటే పళ్ళు అనేది కాంట్రాస్ట్లో వస్తుంది, కానీ వీటికి వచ్చేసి బేజ్ బేస్ కలర్ వచ్చేసి వైన్ కలర్ మీదనే ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ చక్కగా బ్రౌన్ ఇచ్చారండి. చాలా బాగుంది, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. పన్నా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. So this the complete look and grab. So moonga పట్టులో red colour combination with complete embroidery అండి. అసలుకి శారీ చూపిస్తాను చూడండి ఎంత బాగుంది. బ్యూటిఫుల్ రెడ్ కలర్ వస్తుంది శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లానే ఉంటుందండి. You can see the complete saree, heavy embroidery saree అనమాట. సో మీరు చూస్తున్నది వచ్చేసి ఓనీ పార్ట్. ఓనీ పార్ట్ వచ్చేసి కంప్లీట్గా కూడా heavy embroidery with sequence work తీసుకున్నారు. టూ సైడ్స్ వచ్చేసి మనకి కాంజీవరం బార్డర్. శారీ అయితే కంప్లీట్ సింగిల్ కలర్లో ఉంటుంది. సో ఒక్కసారి మీకు ఫ్రిల్స్ పార్ట్ కూడా చూపిస్తానండి. ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఇట్లా హాఫ్ శారీ ప్లెయిన్ ఉంటుంది. హాఫ్ శారీ నుండి ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ నైస్ పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా కూడా వర్టికల్ జరీ లైన్స్ తీసుకున్నారు. సో మూంగా పట్టు ఫ్యాబ్రిక్ కాబట్టి మనం రోలింగ్స్కి ఏం అవసరం లేదండి. ఒక్కసారి నీట్ ఐరనింగ్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా చక్కగా రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది విత్ బ్యూటిఫుల్ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి complete look of the saree with blouse చూపిస్తున్నాను. Just have look. So one more beautiful colour అండి. మంచి ఆరెంజ్ కలర్లో వచ్చినాయి. బాడీ అంతా కూడా హెవీ వీవింగ్ వస్తుందండి. కంప్లీట్గా కూడా ప్రీమియం టస్సర్ జార్జెట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది premium tussar georgette with nice జెరీతో weaving ఉంటుంది. At the same time meenakari కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అనేది చాలా క్లాసీ పళ్ళు ఉంటుంది హెవీ వీవింగ్తో. బార్డర్స్ వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయో. టూ సైడ్స్ కూడా బంచెస్ లాగా తీసుకొని బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. హెవీ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి థ్రెడ్ బార్డర్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ కాబట్టి ఓన్లీ సింగిల్సే వచ్చినాయి అనమాట. కానీ కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి. మిస్ చేసుకోవద్దు. గ్రాబ్స్.
So paper silk లో బ్రైట్ రెడ్ కలర్ అండి. సో నెక్స్ట్ నవరాత్రికి చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ లో ఉన్నాయండి శారీస్ అయితే. కలెక్షన్ కూడా చాలా చాలా వచ్చిందనమాట. So stay tune for the beautiful updates. So pricing కూడా రీజనబుల్ నుండి కాస్ట్లీ శారీస్ వరకు అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ లో వచ్చినాయి అనమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా heavy gold and silver colour zaris తో వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి కడీ బార్డర్స్ విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా లెహేరియా ప్యాటర్న్ లో ఇట్లా లైన్స్ తో పాటు మనకి స్మాల్ బార్డర్ అనేది బ్లౌజ్ హ్యాండ్స్ కి ఇచ్చారనమాట. సో ఈ పర్టికులర్ శారీలో టూ పీసెస్ అండి, రెడ్ కలర్ కాబట్టి టూ పీసెస్ తెప్పించాము. So grabs. So one more beautiful saree అండి. మంచి డార్క్ స్కై బ్లూ కలర్ లో డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది ప్రీమియం డోలా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి. మీరు ఎంతసేపు కట్టుకున్నా కూడా హ్యాపీగా ఉండే ఫ్యాబ్రిక్ అన్నమాట. ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ పైన కింద ఇట్లా తులిప్ ఫ్లవర్స్ ఇచ్చేసి మిడిల్ అంతా కూడా ఇట్లాగా హారిజాంటల్ తో వీవింగ్ అండి, కంప్లీట్ గా కూడా వీవింగ్. అగైన్ పైన కింద వచ్చేసి కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. బడ్జెట్ రేంజ్ లో వస్తున్నాయండి శారీస్ అయితే. So this the blouse and multiples అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So this is the complete look of the saree with pallu అండి. So grabs. So one more nice colour అండి. ఇది వచ్చేసి చక్కని కాఫీ బ్రౌన్ కలర్ కి బ్లూ కలర్ తో అనమాట. పికాక్ గ్రీన్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి చూడండి. కట్టుకున్నా కూడా the best combinations ని తెస్తున్నాము. కొన్ని ఓల్డ్ చినియా పట్టు శారీస్ కూడా రీస్టాక్ అయినాయి అనమాట. అసలు బ్రౌన్ కలర్ చాలా మంచిగా వెళ్ళిపోతుంది. That you can see the combination of the saree చూడండి ఎంత బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి brown colour with rich looking pallu ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ లో బుటీ వస్తుంది. విత్ హ్యాండ్స్ కి వన్ సైడ్ వచ్చేసి small border, the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. So this is the complete look of the saree అండి. సో బడ్జెట్ రేంజ్ లో ఉన్న చినియా పట్టు శారీస్ అనమాట. అన్ని కూడా మల్టిపుల్స్ ఉన్నాయి, grabs. So one more beautiful combination. ఇది వచ్చేసి డార్క్ గోల్డ్ కలర్ కలర్ కి టీల్ కలర్ కాన్సెప్ట్ అండి. Bright colour of teal colour ఉంటుంది. బ్లౌజెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం క్రేప్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చినాన్ లో కూడా మనకి లెంత్ కూడా చాలా బాగుందండి విత్ నైస్ బార్డర్స్ అండి. బార్డర్స్ కూడా మనకి స్కాలప్ బార్డర్స్ కి కంప్లీట్ గా కూడా స్వరోస్కి స్టోన్స్ అనేది స్టిక్ చేసాము. So this the complete look of the saree with nice blouse అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. సో టూ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. So one more beautiful saree in dark violet shade అండి. సో రామాంగోలో బార్డర్లెస్ కాన్సెప్ట్ అనమాట. ఇప్పటిదాకా మనం చాలా రామాంగో శారీస్ చూసాం కానీ ఇట్లా ఆల్ ఓవర్ వీవింగ్ తో చూడలేదన్నమాట. Simple butis with nice borders అనేది వచ్చినాయి చూసాం కానీ ఇట్లా బార్డర్లెస్ కూడా చాలా బాగుంటాయండి. క్లాసీ లుక్ ఉంటాయి. సింగిల్ కలర్ వచ్చింది కాబట్టి మన దగ్గర ఏమన్నా బ్లౌజెస్ వి వర్క్ ఉన్న బ్లౌజెస్ వేసుకున్నా కూడా చాలా క్లాసీ లుక్ ఉంటుంది. సో డార్క్ వైలెట్ కలర్ చాలా బాగుంది. You can see complete గా కూడా మనకి జెరీ అనేది నీట్ గా ఎలివేట్ అవుతుంది. పళ్ళు హెవీ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా హెవీ బ్లౌజ్ ఉంటుంది. So this is the complete look.
So one more nice saree in premium mashru satin వస్తుందండి. చాలా లైట్ వెయిటెడ్గా వచ్చినాయి. లిటరలీ డిజైన్ కూడా చాలా యునిక్ డిజైన్ వచ్చింది అనమాట. కంప్లీట్ లహేరియా ప్యాటర్న్లో సెల్ఫ్ వీవింగ్తో పాటు మనకి గోల్డెన్ మీనాకారి థ్రెడ్స్తో హైలైట్ చేశారు బాడీ అంతా కూడా. అండ్ టూ సైడ్స్ చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్గా కూడా క్రీమీ కలర్ మీద బంచెస్ అనేది మీనాకారిలో తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు వస్తుందండి. You can see nice zari weaving తో పళ్ళు. బ్లౌజ్ కూడా చక్కగా cream colour blouse, satin blouse ఉంటుంది. విత్ హ్యాండ్స్ కి బార్డర్ అయితే వన్ సైడ్ ఇచ్చారు. So this is the complete look of the saree and grab. So one more beautiful saree in tussar georgette లో డార్క్ వైన్ కలర్ అండి. చాలా బాగుంది. And I show you the complete look of the saree ఎలా ఉంటుంది అనేసి. So body of the saree అంతా కూడా ప్రీమియం జెరీ బుటీస్ ఇచ్చేసారు. కంప్లీట్ ఫాలింగ్ ఉంటుందండి. సో హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ట్రాన్స్పరెన్సీ కూడా చాలా లైట్ ట్రాన్స్పరెన్సీ. అండ్ బార్డర్ వచ్చేసి పైన స్మాల్ బార్డర్, కింద చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి kind of pitted point work లాగా మనకి ఎంబ్రాయిడరీలో హైలైట్ చేశారు. సో రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా చూడండి చాలా చాలా బాగుందన్నమాట. So this the blouse with vertical zari lines and hands కి బార్డర్ ఉంటుంది. So this is the complete. So one more nice saree అండి. ఇది కూడా మనకి రామాంగోలో చాలా బాగుంది. మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్, ట్రెండింగ్ కలర్లో ఇచ్చేసారనమాట. బట్ ఈ పర్టికులర్ శారీకి మనకు రావటం అయితే సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, కానీ మనం కాంట్రాస్ట్ పేరప్ చేస్తే చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా బ్రైట్ ఆరెంజ్ కలర్ మీద జెరీ బుటీస్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్, కింద కూడా మనకి చాలా చక్కగా డబల్ బార్డర్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఒకటి కడీ బార్డర్ ఇచ్చారు, ఒకటేమో క్రీపో ప్యాటర్న్లో. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఎవరికి ఎన్ని శారీస్ కావాలో చెప్పండి, అన్నీ కూడా by today will will be dispatching every order అనమాట. సో మల్టిపుల్స్ ఉన్నాయి, ట్రెండింగ్ ఆర్డర్ కలర్లో కూడా ఇచ్చారు. రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. So this the complete look and thank you for watching. So one more beautiful saree అండి. మంచి రెడ్ కలర్ అనమాట. చూడండి శారీ ఎంత బాగుందో, బ్రైట్ రెడ్ కలర్ వస్తుంది. బాడీ మొత్తం కూడా మనకి సింపుల్ జెరీ బుటీస్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా మనకి హెవీ వీవింగ్ లో బార్డర్స్ అండి. బార్డర్ కూడా కంప్లీట్ క్రీపో ప్యాటర్న్ లో హెవీ వీవింగ్ వచ్చేస్తుంది. రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీతో వీవింగ్ ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ అయితే plain blouse with self colour ఉంటుంది. హ్యాండ్స్ కి ఓన్లీ స్మాల్ ఖడీ బార్డర్ వస్తుందండి. ఇక్కడ మీకు ఏదైతే బార్డర్ కనిపిస్తుందో ఆ బార్డర్ వస్తుంది అనమాట. So this is the complete look. So one more beautiful saree in raw mango అండి. ఈ పర్టికులర్ క్యాటలాగ్ అయితే చాలా బాగుంది. లిటరలీ ఈ శారీ ఇంత బాగా డిజైన్ వస్తుందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓన్లీ సింగిల్ కలర్ ఉంది, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. చాలా బడ్జెట్ రేంజ్ లో తెచ్చామన్నమాట. Because ఇవన్నీ సింగిల్స్ రావటం వల్ల ఏంటంటే కొంచెం మనకి ప్రైసింగ్ అనేది తగ్గుతుందండి. సో చాలా బాగున్నాయి. అండ్ డిజైన్ చూడండి, హార్సెస్ అనమాట. బార్డర్స్ లో మనకి కంప్లీట్ హార్సెస్ తీసుకున్నారు, వెరీ యూనిక్ ప్యాటర్న్ లో. సో పళ్ళు వచ్చేసి మనకి ప్లెయిన్ కడి పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా బుటీస్ తో తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look. So premium శారీస్ అండి. సో ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ వస్తాయి అండ్ మీకు టూ మచ్ హెవీగా కూడా ఉండవు అనమాట. చాలా లైట్ వెయిటెడ్ లో డిజైన్స్ కూడా సింపుల్ అండ్ క్లాసీ లుక్ తో వచ్చినాయి. So body of the saree మొత్తం కూడా ఇట్లాగా బంచెస్ లాగా తీసుకున్నారు విత్ నైస్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా చూడండి, చక్కగా స్మాల్ బార్డర్స్ ఇచ్చారు. హెవీ పళ్ళు వస్తుంది. ఈ పేపర్ సిల్క్ శారీస్ లో అండి బ్లౌజెస్ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చినాయి అనమాట. సో చూడండి, బ్లౌజ్ మొత్తం ఇట్లా క్రీపర్ స్టైల్ వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్స్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look of the saree అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ వస్తుంది. Grab soon. So one more nice colour in dark violet shade వస్తుంది. బ్యూటిఫుల్ షేడ్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ బాడీ అంతా కూడా బుటీస్, ఒక్కొక్క క్యాటలాగ్ అనేది ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. అన్నీ కూడా సింగిల్సే తెప్పించాము, మల్టిపుల్స్ అయితే ఏమీ లేవు. కానీ సింగిల్స్ లో కూడా చాలా డిజైన్స్ అయితే వచ్చినాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. Stay tune for the beautiful updates. That too అండి ఫెస్టివల్ సీజన్ కాబట్టి లిటరలీ చాలా కలెక్షన్ అనేది కొంచెం బడ్జెట్ రేంజ్ లో తెప్పించామన్నమాట. సో మిస్ చేసుకోవద్దు. కొన్ని శారీస్ ఆఫర్ ప్రైసింగ్ లో ఉన్నాయి, కొన్ని బడ్జెట్ రేంజ్ లో కూడా ఉన్నాయి. సో బాడీ అంతా కూడా ఓన్లీ గోల్డ్ కలర్ తో హెవీగా ఎలివేట్ చేస్తూ బార్డర్స్ వచ్చేసి మీనాకారి తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ ఉంటుంది. So this is the complete look. So one more nice colour combination అండి. డార్క్ పీచ్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్స్ ఉంటాయన్నమాట. సో బాడీ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ గా కూడా మనకి హెవీ వీవింగ్ లో వచ్చిన బుటీస్ వచ్చినాయి అనమాట. సో బార్డర్స్ కూడా బర్డ్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు వచ్చేసి just golden colour zari lines తో హైలైట్ చేశారు. సో బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్ తో వచ్చేసింది బ్లౌజ్ అనేది. So this is the complete look. One more nice colour combinations in raw mango అండి. So you can see here contrast colour borders pair up చేశారు. డార్క్ పౌడర్ బ్లూ కలర్ కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చేసింది. బార్డర్స్ కూడా చూడండి, బాడీ మొత్తం కూడా స్మాల్ జరీ బుటీ, at the same time medium size zari బుటీ ఇచ్చారు. బార్డర్స్ వచ్చేసి షోల్డర్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్, బట్ కింద చూడండి చక్కగా flower with nice creeper borders తో హైలైట్ చేశారు. రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. సేమ్ మనకి బార్డర్ లాగానే పళ్ళు కూడా హైలైట్ చేశారు. ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి ఓన్లీ స్మాల్ బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ రాదండి. సో టూ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. So semi Chiniya పట్టులోనే మంచి కాంబినేషన్, ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ లో ఆ బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ కూడా మనకి చక్కగా హెవీ వీవింగ్ వస్తుందండి. బాడీ అంతా కూడా చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో మోటివ్స్ వస్తాయి. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మెరూన్ రెడ్ కలర్ మీద కంప్లీట్ గా కూడా హెవీ ఫ్లోరల్ అనేది వీవింగ్ లో ఇచ్చారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్ లోనే డిజైనరీ ప్యాటర్న్ లో లాగా కల్నేత టోన్ అండి. Red and green colour mixing లో కల్నేతలో వచ్చేసింది పళ్ళు అనేది. సేమ్ కాన్సెప్ట్ తో మనకి బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్ కి సేమ్ శారీలో ఇచ్చిన రెడ్ కలర్ తోనే మనకి బార్డర్ ఇచ్చారనమాట.
So this the complete look of the saree and grab. So one more beautiful saree with dark rani pink colour కి ఆనియన్ పింక్ కలర్ వస్తుంది. సో బ్రైట్ ఆనియన్ డార్క్ రాణి పింక్ అండి, బ్రైట్ హాట్ పింక్ ఉంటుంది. అసలు శారీ కలర్ చూస్తుంటేనే చాలా చాలా టెంప్టింగ్ గా ఉందన్నమాట. మనందరి వార్డ్రోబ్స్ లో ఉండే పింక్ కలర్ వేరు, ఈ పర్టికులర్ పింక్ కలర్ వేరండి. చాలా బాగుంటుంది షేడ్ అనేది. బ్రైట్ వర్షన్ ఆఫ్ పింక్ కలర్ కి డార్క్ ఆనియన్ పింక్ కలర్ తో బార్డర్స్. బ్లౌజ్ కూడా చూడండి, combination itself telling the classy and royal look అన్నమాట. చాలా బాగున్నాయి. ఈచ్ కలర్ కి త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. చూడొచ్చు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో ఇది అసలుకి. డార్క్ పింక్ అండి, మెరూనిష్ పింక్ కలర్ కి బ్లూ కలర్ తో బార్డర్స్ ఇచ్చారు. I show ఇది శారీ ఎలా ఉంటుంది అని. సో శారీ మొత్తం లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. కంప్లీట్ ప్లెయిన్ బాడీ బాడీ ఉంటుంది. బార్డర్స్ అయితే చక్కగా డిజిటల్ ప్రింట్ తో పాటు వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు టూ సైడ్స్ కూడాను. హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు మొత్తం కూడా మనకి సేమ్ డిజిటల్ ప్రింట్ లోనే వస్తుంది. బ్లౌజ్ అయితే బుటీస్ తో ఇచ్చేసి హ్యాండ్స్ కి అయితే మనకి వీవింగ్ బార్డర్ టూ సైడ్స్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look of the saree అండి. చాలా బాగున్నాయి. Grabs. So one more beautiful shade in dark bluish violet colour అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మూంగా పట్టు ఫ్యాబ్రిక్ లో స్మాల్ బార్డర్స్ అన్నమాట. లిటరలీ వింటేజ్ లుక్ ఉన్న శారీస్ అని చెప్పొచ్చండి. సింపుల్ గా అసలుకి చాలా క్లాసీ లుక్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ఖచ్చితంగా అందరికీ నచ్చే ఫ్యాబ్రికే ఉంటుంది. With reasonable pricing and stock కూడా చాలా లిమిటెడ్ ఉండింది. సో మీకు ఇట్లా కాంట్రాస్ట్ లో టాజిల్స్ ఇచ్చారు కదా, సో ఇదే టాజిల్ కలర్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. So this is the complete look of the saree and grabs. So one more beautiful saree with dark magenta colour అండి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ వైలెట్ కలర్ లో ఉంటుంది. చూడొచ్చు బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా మీకు ఇట్లా హెవీ బుటీస్ ఉంటాయి. బార్డర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ చాలా సాఫ్ట్ గా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా ఈజీ టు డ్రేప్ అయి వస్తుంది. హెవీ పళ్ళు with nice jungle theme concept తో ఇచ్చేసారనమాట. డబల్ పళ్ళు లాగా తీసుకున్నారు. బాడీ మొత్తం కూడా మనకి ఇట్లా బుటీస్ తో ఉంటుంది with nice silver colour motifs అన్నమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. కలర్ it self చాలా రాయల్ లుక్ లో వచ్చింది. కలర్ కూడా మేతి ఎల్లో కలర్ లాగా తీసుకొని హైలైట్ చేశారు బ్లౌజ్ ని. విత్ హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. So this is the complete look of the saree అండి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి.